PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కార్తీక వైభవం ఆలయాలకు పోటెత్తిన భక్తులు. శ్రీకాళహస్తిలో భక్తులు పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసం ప్రారంభం కానుంది. దీంతో శ్రీకాళహస్తిలో ప్రముఖ శివాలయం వాయులింగం సర్వసుందరంగా ముస్తాబు చేశారు. బుధవారం నుంచి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తిలో భక్తులు పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసం ప్రారంభమైంది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని వేలాది మంది భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకుంటారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆలయాల్లో తెల్లవారుజామున 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు నిరంతర దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా ప్రధాన ఆలయాలను భక్తులు దర్శించి భక్తి శ్రద్ధలతో భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. మహిళా భక్తులు ఆలయ పరిసరాల్లో కార్తీక దీపాలను వెలిగించారు. ఆలయ పరిసరాలు భక్తులు శివనామస్మరణతో మారుమోగిపోయాయి.
ఒకరు పోండి అమ్మా, ఒకరు పోండి అమ్మా, ఏమ్మా ఒకరు పోండి.